Hello friends, welcome to Venkat Don. ఇది మా కాశీ యాత్రలోని బుద్ధగయాలో బుద్ధుని టెంపుల్స్ చెప్పాను కదా, 6 ఉన్నాయని. వాటిల్లో ఇదొకటి. ఈ టెంపుల్ మాత్రము అన్నిటికంటే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఫోటో షూట్ కూడా వాళ్ళు చేస్తారు. మనకి ఫొటోసు 50 రూపీసు, 100 రూపీసు, 200 రూపీసు అలా ఛార్జ్ చేస్తారు. కానీ ఈ ఫొటోస్ మాత్రం ఖచ్చితంగా అందరూ తీసుకుంటారు ఇక్కడ మాత్రం. ఎందుకంటే ఇక్కడ లొకేషన్ అద్రిపోద్ది. పెద్ద బుద్ధుని విగ్రహం ఉంటుంది. చుట్టూ మళ్ళీ చిన్న చిన్న బుద్ధుని విగ్రహాలు ఉంటాయి. రకరకాల పేర్లు పెట్టేసి ఉంటాయి వాటికి. ఇదో చూడండి, ఇక్కడ డైరెక్ట్గా ఎదురుగా పెద్ద బుద్ధుని విగ్రహం. బుద్ధగయాకి వెళ్ళినప్పుడు ఇది కంపల్సరిగా చూడవలసిన ప్రదేశము, అందరూ చూస్తారు. మీరు కానీ వెళ్తే మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. ఇద్దో ఇక్కడ ఈ బుద్ధ విగ్రహానికి ముందు వైపులా ఫొటోసు దిగడానికి చాలా బాగుంటుంది. అసలు చూస్తుంటేనే చాలా అద్భుతం అనిపిస్తుంది బుద్ధుని విగ్రహము. ఇక్కడ అన్ని శిల్పాలు చుట్టూ బుద్ధునివి నేమ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. మొత్తం షూట్ చేశాను నేను మా యాత్రలో. ఇద్దో మా బృందం అంతా మళ్ళీ ఇక్కడికి బయలుదేరేసి ఇక్కడ ఫోటోలు, ఇక్కడ ఎక్కువ టైము స్పెండ్ చేసాము. మామూలుగా మిగతా బుద్ధ విగ్రహాల కంటే ఇక్కడ ఎక్కువగా మేము స్పెండ్ చేసాము. బాగుంది ఇక్కడ చూడండి. ఎంత ఎండ ఉన్నా కూడా ఈ బుద్ధుని విగ్రహాలు, ఈ బుద్ధుని దేవాలయాల్లో మాత్రం చాలా కూల్గా ఉంది. అందువల్ల మాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి, మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇక్కడే ఫోటోలు మొత్తం తీసుకుంటా ఉన్నారు అందరూ. 50 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు. కొంతమంది దగ్గర అయితే 50ది 30 తీసుకున్నారు. అంటే వీళ్ళ దగ్గర బేరం ఆడుకోవచ్చు. మనకి తెలియక ఎంత ఉంటే అంతే, ఎంత చెప్తే అంతే తీర్చుకున్నాము. మీరు వచ్చినప్పుడు బేరం ఆడండి, ఖచ్చితంగా తగ్గిస్తారు వాళ్ళు. చూడండి ఎలా ఉందో చూడండి బుద్ధుని విగ్రహం. మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ ఈ బుద్ధుని టెంపుల్స్ అన్నిటికీ సర్టన్ టైమ్స్ ఉన్నాయి. మేము వెళ్ళిన రోజు సండే కనుక ఆ రోజు ఉదయాన్నే 11 గంటలకి గుడి మూత అన్నారు. అందుకే మేము కొంచెం ఉదయాన్నే వచ్చాము. స్పీడ్గా ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము. ఈవినింగు కూడా చూస్తే చాలా బాగుంటుంది. అది మిగతా రోజులు ఉంటుందంట, సండే మాత్రం క్లోజ్ అంట. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు సండే రోజు వెళ్ళొద్దు. ఎప్పుడు వెళ్ళినా ఈవినింగ్ సమయంలో వెళ్ళండి, చాలా బాగుంది ఇక్కడ. ఇద్దండి బుద్ధుని విగ్రహాలు, అన్ని బుద్ధుని విగ్రహాలు. ఇది ఇలాగా పేపర్లో అన్నీ రాసేసి హిందీలో రాస్తుందనమాట, మనకి తెలియదు మీనింగ్స్. ఇలా అన్ని పేపర్లో రాసేసి చుట్టూ అలా కట్టేసి ఉన్నాయి. ఇదో ప్రతి బుద్ధుని విగ్రహానికి ఒక నేమ్ ఉంది. ఆనంద విగ్రహం దీని పేరు. అలాగే చుట్టూ చాలా విగ్రహాలు ఉన్నాయి. అన్నీ షూట్ చేశాను మీకోసము. చూడండి, చూసారా? ప్రతి విగ్రహాన్ని షూట్ చేశాను. ప్రతి విగ్రహానికి ఒక నేమ్ ఉంది. మధ్యలో పెద్ద గౌతమ బుద్ధుని విగ్రహము, చుట్టూ ఇలాగ చిన్న విగ్రహాలు. చాలా బాగున్నాయండి, నాకైతే అనిపించాయి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఆ 2-3 లైక్లు మాకు వీడియోస్ చాలా ముందుకి వెళ్ళడానికి దోహదపడుతుంది. మీరు ఖచ్చితంగా లైక్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇదో అన్ని విగ్రహాలకి ఒక నేమ్ ఉంది. చుట్టూ ఉన్నాయి విగ్రహాలు, కానీ ఎన్ని విగ్రహాలు నేను లెక్క పెట్టడం మర్చిపోయాను. ఇదో వీళ్ళంతా ఇలాగా ఫొటోస్ దిగారు. మామూలుగా ప్రింట్ ఫోటోలు కూడా తీర్చుకున్నారు, కానీ మొబైల్లో ఉంది కాబట్టి ఇలా కూడా కొన్ని ఫొటోస్ దిగాము. Thank you for watching Venkat Don.